రైతులకు, రైతు ప్రేమికులకు నమస్తే. మన రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం మిరప తోటలలో వచ్చేసి ఎక్కువగా కాయమచ్చ, కొమ్మకుళ్ళు, ఎండుకొమ్మ తెగులు, వీటితో పాటే ఆకుమచ్చ, పండాకు తెగుళ్ళ సమస్యలు అనేటివి చాలా అధికంగా వస్తున్నాయండి. అయితే వీటి యొక్క నివారణ కోసము రైతన్నలు వచ్చేసి 2-3 రకాల మందులను స్ప్రే చేస్తూ ఉంటారు. అయితే దీనివల్ల ఈ రైతన్నలకు పెట్టుబడి ఖర్చులు అనేటివి ఎక్కువగా అవుతూ ఉన్నాయండి. అయితే ఈ వీడియోలో వచ్చేసి మనము ఒకటే మందుతోనే ఈ మిరపాయి తోటలలో వస్తున్నటువంటి అన్ని రకాల ఫంగస్లను నివారణ చేసే UPL వారి Tridium అనే ఫంగిసైడ్ మందు గురించి ఈ వీడియోలో ఇప్పుడు మనం చూడబోతూ ఉన్నాము. ఈ మందుని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఎంత మోతాదులో స్ప్రే చేసుకోవాలి, ఇది వచ్చేసి ఎలాంటి తెగుళ్లను నివారణ చేస్తుంది, దీని ధర ఎంత ఉంటుంది అనే పూర్తి సమాచారం ఈ వీడియోలో ఇప్పుడు మనం చూడబోతూ ఉన్నాము. చాలా వరకు రైతన్నలు వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయడం లేదు. మీరు కనుక వీడియోని లైక్ చేసినట్లయితే తోటి రైతులకు సజెషన్లోకి వెళుతుంది. ఓకే అండి, మనం కనుక టాపిక్లో కనుక వెళ్ళినట్లయితే ఈ సంవత్సరం మన రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే ఈ వర్షాలు అనేటివి చాలా ఎక్కువగా కురిశాయి. అయితే ఈ నైట్ టైంలో చూసుకున్నట్లయితే ఈ మంచు అనేది ఎక్కువగా ఉంటుంది. గాలిలో చూసుకున్నట్లయితే తేమ అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే ఉష్ణోగ్రతలు అనేటివి హెచ్చుతగ్గులుగా ఉంటున్నాయి. అయితే ఉష్ణోగ్రతలు అనేటివి హెచ్చుతగ్గులుగా ఉన్నప్పుడు ఈ మిరప ఈ తోటలలో వచ్చేసి ఎక్కువగా కాయమచ్చ, కొమ్మకుళ్ళు, పండాకు తెగులు, ఆకుమచ్చ తెగులు, ఎండుకొమ్మ తెగుళ్ళ సమస్యలు అనేటివి చాలా అధికంగా వస్తూ ఉంటాయండి. అయితే వాటి యొక్క నివారణ కోసం వచ్చేసి UPL వారి ఈ Tridium అనే ఫంగిసైడ్ మందు అనేది చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇందులో వచ్చేసి 3 రకాల టెక్నికల్స్ అనేటివి ఉంటాయి. అంటే ఇది వచ్చేసి ట్రిపుల్ యాక్షన్ ద్వారా ఇది పనిచేస్తూ ఉంటుంది. ఇందులో ఉన్నటువంటి ఈ టెక్నికల్స్ కనుక మనం చూసుకున్నట్లయితే Azoxystrobin 4.7% మరియు Mancozeb 59.7%, Tebuconazole 5.6% WG రూపంలో ఇందులో ఉంటుంది. WG అంటే వెట్టబుల్ గ్రాన్యువల్స్ అని అర్థం అండి. ఇది వచ్చేసి కాంటాక్ట్ అండ్ సిస్టమిక్ యాక్షన్ ద్వారా పనిచేస్తూ ఉంటుంది. అంటే ఈ మందుని స్ప్రే చేసిన వెంటనే మొక్కలోని అన్ని భాగాలకు వెంటనే సొచ్చుకొని పోతూ ఉంటుంది. మరియు ఇది వచ్చేసి బ్రాడ్ స్పెక్ట్రమ్ ఫంగిసైడ్ మందండి. నేనైతే దీన్ని వచ్చేసి మా యొక్క మిరప తోటలో ఒక 5 డేస్ బ్యాక్ నేనైతే స్ప్రే చేశానండి. నాకైతే మంచి రిజల్ట్ అనేది రావడం జరిగింది. ఇది వచ్చేసి ఈ మిరప ఈ తోటలలో వస్తున్నటువంటి అన్ని రకాల ఫంగస్ అనేది సమర్థవంతంగా నివారణ చేస్తూ ఉంటుంది. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక 800 గ్రాముల చొప్పున మనము స్ప్రే చేసుకోవాల్సి ఉంటుందండి. ఇది వచ్చేసి ఈ మిరప ఈ తోటలలో వస్తున్నటువంటి ఆకుమచ్చ, పండాకు తెగులు, కొమ్మకుళ్ళు, కాయకుళ్ళు, ఎండుకొమ్మ తెగులు అనేది సమర్థవంతంగా నివారణ చేస్తూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీ మిరప తోటలలో ఇలాంటి సమస్యలు కనుక ఉన్నట్లయితే మీరు వచ్చేసి ఈ మందుని స్ప్రే చేసుకోండి. మీకు వచ్చేసి మంచి ఫలితాలు అనేటివి వస్తాయి. అయితే ఇందులోనే వచ్చేసి 3 రకాల టెక్నికల్స్ అనేటివి ఉంటాయి కాబట్టి ఈ ఒక్క మందునే మనము స్ప్రే చేసుకుంటే సరిపోతుందండి. దీనివల్ల రైతన్నలకు వచ్చేసి పెట్టుబడి తగ్గుతుంది, అలాగే ఈ రిజల్ట్ కూడా స్పీడ్గా ఉంటుందండి. ఇలాంటి నాణ్యమైన సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఈ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.